అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఒక మంచి హౌజు, ఫుల్లీ కబోర్డ్స్తో ఉన్న హౌజు ల్యాండ్ రేట్కి అయితే సేల్కి వచ్చిందనమాట. చాలా అర్జెంట్ సేల్ అండి, అందుకని ల్యాండ్ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మెట్రో స్టేషన్కి చాలా దగ్గరలో ఉన్న హౌజు, దాంతో పాటుగా హండ్రెడ్ ఫీట్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న హౌస్ అనమాట. మంచి కాలనీలో ఉంది. వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న హౌజు, ఫుల్లీ వెంటిలేషన్ వస్తున్న హౌస్ అనమాట. నార్త్ ఫేసింగ్ హౌస్ ఇది. నార్త్ ఫేసింగ్లో వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవైలబుల్ ఉంది. సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. అలాగే సౌత్ ఫేజ్లో కూడా రోడ్ ఉంటుంది. అంటే వెంటిలేషన్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మంచి ఏరియాలో ఉన్న హౌజు, టూ థౌజండ్ సెవెన్లో కట్టిన హౌజు. ఇల్లు ఇక్కడ నుంచి షిఫ్ట్ అవ్వడం వల్ల ఈ హౌస్ అనేది ల్యాండ్ రేట్కి అయితే ఇచ్చేసి చాలా తక్కువ ధరకి అయితే ఇచ్చేసి షిఫ్ట్ అవుతున్నారు, వెళ్ళిపోతున్నారు అనమాట. నార్త్ ఫేసింగ్లో వచ్చేసరికి వీధి పోటు ఉంటుందండి, అదొకసారి నోట్గా గమనించండి. నూట అరవై ఏడు గజాల్లో కట్టిన house, thirty by fifty size ఉంటుంది. Thirty feet road north face ఉంటుంది. సౌత్ ఫేజ్ వచ్చేసరికి మనకి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయన్నమాట. టోలెట్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. టూ థౌజండ్ సెవెంటీన్ సెవెన్లో కట్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అనమాట. అందుకని ల్యాండ్ రేట్కి అయితే ఇస్తున్నారు. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఉందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాట్లో అయితే హౌస్ కన్స్ట్రక్ట్ చేశారండి. మున్సిపల్ పర్మిషన్తో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎటువంటి పెండింగ్ లోన్స్ కానీ ఏం లేవు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో అయితే ఉంది. Two B H K house, two bedrooms, hall, కిచెన్తో పాటు పూజా రూమ్ కూడా ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసరికి రీసెంట్గా మనకి పెయింటింగ్ చేయడం జరిగింది. అలాగే కబోర్డ్స్ కూడా చేపించుకున్నారు, తర్వాత సేల్ చేస్తున్నారు అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి Bandlaguda, Nagole Bandlaguda అనే ఏరియాలో ఉంది. శ్రీవాణి శ్రీ ఎన్క్లేవ్ అనే ఏరియాలో ఉందండి. Landmark వచ్చేసరికి మనకి Green Terrace gated community apartment అనమాట. ఈ అపార్ట్మెంట్స్కి దగ్గరలో ఉంటుంది. Bandlaguda నుంచి నాగోల్కి వెళ్ళే మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే Nagole మెట్రో స్టేషన్కి వచ్చేసరికి ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో ఇక్కడ నుంచి ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మంచి లొకేషన్లో ఉన్న హౌస్ ఫ్రెండ్స్ ఇది. నార్మల్ సీలింగ్ ఉంది, ఫుల్లీ కవర్స్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా తక్కువ బడ్జెట్లో హౌస్ చూస్తున్నట్టయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా కొంచెం షేర్ చేసి మాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే ఈ హౌస్ ఇక్కడ ల్యాండ్ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ల్యాండ్ రేట్ వచ్చేసరికి one lakh per square yard ఉంది. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇది వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్కు వీళ్ళు కోట్ చేసే price one crore eighty lakhs చెప్తున్నారు. నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. ఆ నెగోషియేషన్ అనేది కూడా మీరు ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. ఓనర్తో వెళ్ళి మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే నెగోషియేషన్ మాట్లాడుకోవచ్చు అనమాట. మంచి డీసెంట్ కాలనీలో ఉన్న హౌసు.
మీకు వాటర్ పరంగా కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్స్ అన్ని అన్నీ ఉన్నాయి. ఆ వాటర్ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ ఉంటుంది. ఇది పూజా రూమ్ సపరేట్గా మనం ఇచ్చారనమాట. కిచెన్ అయితే చూస్తున్నాం. కిచెన్లో కూడా మనకి టైల్స్ ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి, వుడెన్ కబోర్డ్స్ చేపించారు. బ్యాక్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్ళిపోవడానికి డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఉన్న హౌస్ తక్కువ బడ్జెట్లో వస్తుంది. మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ విజిట్ అయ్యి ఓనర్తో అయితే డీల్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్, ఫొటోస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసినా సరే A nine properties అని సెర్చ్ చేస్తే మన వెబ్సైట్ అనేది వస్తుంది. అక్కడ నుంచి మీరు ఈ హౌస్ యొక్క లింక్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, టోటల్ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. టోటల్ టెరెస్ ఏరియా చూపించి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. బ్యాక్ సైడ్ కూడా మనకి green terrace apartments, gated community apartments ఉంటాయి, అవి కూడా నేను చూపిస్తాను. వీడియోలో కంటిన్యూ ఉండండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూప్స్లో కానీ ఈ వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి, మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. పిల్లర్స్తో కట్టిన హౌస్, అప్పట్లో కట్టినా సరే పిల్లర్స్తో కట్టారనమాట. గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ కూడా మీకు క్లియర్గా చూసుకోవచ్చు. గ్రీన్ టెరెస్ అపార్ట్మెంట్స్ అనమాట అవి. మంచి లొకేషన్ ఉన్న house. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రభుత్వం మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.